శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ట్రంక్ రోడ్డులోని NTR సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ పద్మశ్రీ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా కావలి NTR సర్కిల్ నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ట్రంక్ రోడ్డులోని స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహమునకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ కావలి ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా NTR అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు మరియు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు పాల్గొన్నారు.
NTR గారి ఆశయాలను వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ NTR! అమర హై అన్న NTR! అమర హై అన్న NTR! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
మీడియా లోపల.
సేపు.
స్పాట్ కూడా రాలే మీరు ఇంకా.
ఎందుకు రాలేదు? ఆడ మిస్ అయిపోతుందా? మళ్ళీ తీసుకో, ఇప్పుడు తీసుకో. వెనక్కి తెరుపా.
మేడం, మీరు కూర్చోండి, కూర్చోండి.
తీసారా స్వామి?
Okay sir. ఆనందన, మంచి ఛాన్స్ కొట్టేశావు.
ఆనంద్ పిఆర్ఓ గారు.
రేపు ఏడో నెలకి అయిపోతుంది.
వెనకరా వెనకరా ప్రసాద్ అన్న.
బయటికి రండి అందరూ. దయవుంచి బయటికి రండి, అందరూ బయటికి రండి.
నువ్వు వెనకరా నా ప్రసాద్ అన్న, వెనకరా నా.
సోదరా, కొంచెం వస్తారా? హలో, అయిపోయింది. ఏంలే, ఫోటో సమస్య అయిపోయింది. రక్తం వేయడానికి ఇచ్చేవాళ్ళ కష్టపడతా ఉంటున్నారు, కానీ దేవుడు బొమ్మలు మీరు మరి ఎంత సినిమా లాగా చూస్తారా? బయటికి. అమ్మా, ఇట్రా అమ్మా.
ఉమ్.
బాబు.
వచ్చండి, వచ్చండి మీరు.
నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
మీరు అటు వస్తే మీ సర్టిఫికేట్ ఇస్తారు డాక్టర్.
ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య.
జోహార్ NTR! జోహార్ NTR!
జోహార్ NTR! జోహార్ NTR! అమర హై NTR! అమర హై NTR!
జోహార్ NTR! జోహార్ NTR! జోహార్ NTR!